అందరికీ నమస్కారం. ప్రియమైన మీడియా మిత్రులకు, అలాగే నిరుద్యోగులకు, అలాగే డప్పు కొట్టి ఆహ్వానం పలికిన మన సురేష్ అన్నకు అందరికీ కూడా నా కృతజ్ఞతలు. ముందుగా మైపాల్ యాదవ్ గారి గురించి చెప్పాలంటే అందరు కూడా తెలుసు. సో నిరుద్యోగ జేఏసీ పెట్టి గత ప్రభుత్వంతో నిరుద్యోగుల సమస్యల మీద మొట్టమొదటిగా కొట్లాడినటువంటి వ్యక్తి మైపాల్ యాదవ్. అయితే ఏ నియామకాల కోసమైతే తెలంగాణ అట్టుడికిపోయిందో, గత పాలకులు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు నియామకాల్లో కానీ అన్నిట్లో ట్రాన్స్ఫర్స్, నియామకాలు ఒక్కటేంటి, విద్య, వైద్యం, ఆరోగ్యం అన్నిట్లో కూడా వెనుకబడి ఉన్నాం, కావాలని ఇదంతా చేస్తున్నారు అని ఒక స్ఫూర్తితో ముఖ్యంగా నీళ్లు, నిధులు, నియామకాలు అనే ఒక దాని ప్రధాన ఎజెండాగా ప్రతి ఒక్కరు కూడా ముందరికొచ్చి కొట్లాడి సాధించుకున్నారు. తెలంగాణలో ఎంతో మంది అమరవీరులు భావి తరాల కోసం ప్రాణత్యాగాలు చేస్తే వాళ్ళు ప్రాణత్యాగాలు చేసిన దానికి ఈ రోజున అర్థం లేకుండా పోయింది. ఎందుకంటే మనం చూసాం గతంలో మనకి బీఆర్ఎస్ హయాంలో, సారీ నేను టీఆర్ఎస్ అనే అంట, ఎందుకంటే తెలంగాణ మీద పునాది వేసినటువంటి పార్టీ కాబట్టి టీఆర్ఎస్ పార్టీ అని అంట. సో ఆ పార్టీ నిరుద్యోగుల సమస్యలు తీర్చి ఏ నిరుద్యోగుల కోసమైతే నియామకాల కోసమైతే పాకులాడుతుంది అనుకున్నామో ఆ నియామకాల్లోనే పేపర్ లీకేజ్ జరిగి ఉద్యోగాలు కూడా వెనక పొంటి అమ్ముకున్నారన్న విషయం నేను ప్రత్యేకంగా చెప్పుకోకర్లేదు. ముఖ్యంగా బీఆర్ఎస్ ఓడిపోవడానికి కారణం ఈ అహంకారం అండ్ అలాగే నిరుద్యోగులని, విద్యార్థులని పట్టించుకోకపోవడం, వాళ్ళ నోట్లో మట్టి కొట్టడము. దీనికి కారణంగా ఈరోజు అందరూ అనుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కారణం యూట్యూబ్ ఛానల్ అనుకుంటున్నారు. కానీ ఇక్కడ నేను చేయాల్సినటువంటి క్లారిటీ ఏంటంటే బీఆర్ఎస్ వాళ్ళ అహంకారాన్ని మేము ఉన్నది ఉన్నట్టు చూపించినాం, ప్రజల పక్షాన మాట్లాడినాం, వాళ్ళ తప్పులే వాళ్ళకి ఈ రోజున ఇబ్బంది పాలు చేసింది, ఓటమి పాల వైపు అడుగేసింది. అయితే 10 సంవత్సరాలు ఇక్కడ కొన్ని కొన్ని కేసీఆర్ గారు చేయలేదా అంటే చేశారు. మనం ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలి, నెగటివ్ చెప్పాలి, పాజిటివ్ చెప్పాలి. కానీ 10 సంవత్సరాలలో వీళ్ళకి అహంకారం పెరిగి అవినీతి పెరిగిందని ముద్ర పడితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 9 నెలలు కావస్తోంది. 9 నెలల్లో ఏం చేసినారు ఆయన అంటే అంతా శూన్యం, గుండు సున్నా తప్ప ఏం కనబడట్లే. 6 గ్యారంటీలు, 100 రోజుల పాలన 6 గ్యారంటీలు అన్నారు. 400, దాదాపు 400కి పైగా మేనిఫెస్టోలో హామీలు ఇచ్చినారు. ఈ రోజున ఇదే హామీల గురించి ప్రజల పక్షాన మాట్లాడితే యూట్యూబ్లో ఎందుకు అంటాడు.
ముఖ్యంగా మేనిఫెస్టోలో పెద్ద పెద్ద అక్షరాలతో నిరుద్యోగుల సమస్యలు ఏం మాట్లాడినారండి? ముందుగా గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 46 జీవోని రద్దు చేస్తాం అన్నారు. చేసిండ్రా అన్న? చేయలేదు. ఫెయిల్. తిప్పినారు, రోడ్లకెక్కినారు. డిఎస్సి ఆస్పిరెంట్స్ టెట్ విషయం కావచ్చు, గ్రూపులు పోస్ట్పోన్ చేయమన్నారు. ఇక్కడ నిరుద్యోగుల సమస్యలు కూడా ఏం తీరలే. పైగా మొన్ననే గురుకులాల నోటిఫికేషన్ పడ్డది, ఎగ్జామ్స్ రాసిండ్రు, వెనక పొంటి ఉద్యోగాలు అమ్ముకున్నారు. ఒక్కొక్క ఉద్యోగం గురుకులాల ఫ్రెషర్స్ ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా రీసెంట్ గానే రోడ్డుకెక్కిరు. మీ అందరి దృష్టికి వచ్చిందో లేదో, అఫ్ కోర్స్ రోడ్డుకెక్కిన వార్తలు గర్వంగా చెప్పొచ్చు. రోడ్డుకెక్కిన వాళ్ళ వార్తలు ప్రజల పక్షాన రాసేది, మాట్లాడేది యూట్యూబ్ ఎక్కువ అధిక శాతం అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా. ఈ గురుకులానికి సంబంధించినటువంటి చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఫహీం ఖురేషి అనే ఒక పర్సన్, దీనికి సంబంధించినటువంటి వ్యక్తి వెనక పొంటి రావాల్సినటువంటి ఉద్యోగాలని అమ్ముకున్నాడు అని గురుకులాలకు సంబంధించినటువంటి టీచర్లు అందరూ కూడా రోడ్డుకెక్కిండ్రు. రోడ్డుకెక్కినందుకు ఏమైన తర్వాత నడపలేకపోతున్నాం, అవుట్ సోర్సింగ్ అని చెప్పి మళ్ళా హుటాహుటిన అందరినీ ఏనా జీవో కూడా లేకుండా తీసి పడేసినారు. ముఖ్యంగా 46 జీవో బాధితులకి వాళ్ళు అనుకున్నవి నెరవేరలే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి ఎవడు అవునన్నా కాదన్నా కారణం నిరుద్యోగులు, విద్యార్థులు. సొంత పైసలు ఖర్చు పెట్టుకొని అప్పో సొప్పో చేసి బస్సులు వేసుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తిరిగిండ్రు నిరుద్యోగులు. ఈ రోజున ఏ నిరుద్యోగుల వల్ల అయితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందో కళ్ళు నెత్తికెక్కి కొట్టుకుంటున్నారు, కళ్ళు నెత్తికెక్కి కొట్టుకుంటున్నారు. ఎందుకంటే మా ప్రియాంక గాంధీ వచ్చింది, యూత్ డిక్లరేషన్ సభ అని పెట్టింది సరూర్ నగర్లో. ఏం చెప్పిందన్నా యూత్ డిక్లరేషన్లో? ఏం చెప్పిండ్రన్నా? ఏం చెప్పిర్రు గుర్తుందా?
నిరుద్యోగ భృతి ఇస్తామని.
నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, అది గతి లేకుండా పోయింది. నిరుద్యోగ భృతి గతి లేకుండా పోయింది. మా అన్న బట్టిగారు ఏకంగా అసెంబ్లీలో మేమెప్పుడు ఇస్తామన్నాం అని మాట్లాడిండు. సరే, తెలిసి తెలియక మాట్లాడి యూత్ డిక్లరేషన్ సభలో మహిళలకు అంటే అమ్మాయిలకు ఎలక్ట్రిక్ బైక్స్ అన్నారు. ముఖ్యంగా బైక్స్ పక్కన పెట్టండి, ఎలక్ట్రిక్ బైకులు లేకుండా అమ్మాయిలు కాలేజీకి పోతలేరా, చదువుతలేరా, ఇంత సద్దన్నం కట్టుకొని పోతలేరా, ఎంత మంచి మార్కులు తెచ్చుకుంటలేరా, ఎలక్ట్రిక్ బైక్స్ అవసరం లేదు, సరే పైసలు లేవు ప్రభుత్వం కాడ, అర్థం చేసుకున్నాం. నిరుద్యోగ భృతి పానీపూరీలు తిని బతుకుతారు. రామకృష్ణ మఠం దగ్గరికి పోయి చూస్తే ఉచిత భోజనం తిని ఎట్లా బతుకుతున్నారు నిరుద్యోగులు అనేది revanth reddy మారు వేషంలో వచ్చి చూడు, ప్రోటోకాల్ లేకుండా వచ్చి మారు వేషంలో మంచినీళ్ళు తాగి వండుకొని, రామకృష్ణ మఠం దగ్గర పెట్టే భోజనాలతో కడుపు నింపుకొని, లేకపోతే 10 రూపాయల పానీపూరి కొనుక్కొని తినే బతుకులు చదువుకుంటే వెనక పొంటి మీరు కూడా ఉద్యోగాలు అమ్ముకున్నాక ఇంకా ఎవరినయ్యా నిరుద్యోగులు నమ్మేది? ఈ రోజున తెలంగాణలో నిరుద్యోగులకి అన్యాయం, అనాథలుగా వదిలేసినారు. యూత్ డిక్లరేషన్లో ఏం చెప్పినారు? నిరుద్యోగ భృతి అన్నారు, ఇచ్చిండ్రా? ఇవ్వలే. సరే, 10వ తరగతి చదివినోడికి 10,000 అన్నారు, పోనీ 9 నెలల్లో ఊసన్న ఎత్తిండ్రా? ఇంటర్ చదివినోడికి 25,000 ఇస్తామన్నారు, డిగ్రీ బీటెక్ చదివిన వాళ్ళకి 50,000 75,000 ఇస్తామన్నారు, కష్టపడి పీజీ చదివినోడికి 1,00,000 రూపాయలు ఇస్తామన్నాడు. అక్షరాల ఎంతన్నా 1,00,000 రూపాయలు ఇస్తామని మనక్క ప్రియాంక గాంధీ వచ్చి చెప్పిపోయింది. ఇప్పటికి కూడా ఆ సరూర్ నగర్ సభ అక్కడ నడుమూలల మైకు పెడితే వినబడతాయేమో ఆ వాయిద్యాలన్నీ కూడా. ఆమె మాట్లాడిన మాటలన్నీ కూడా కొట్టడానికి లేవు, బహిరంగంగా చెప్పింది. అక్కడి నుంచే వీళ్ళ సభ సక్సెస్ అయిందని చెప్పి ఇష్టం వచ్చిన హామీలు పెట్టుకుంటా వెళ్ళిపోయినారు. అప్పటికి చెప్పినాం మేము, ఉచిత హామీలు వద్దు, మహిళా బస్సు వద్దు అని చెప్పి, మహిళలకు ఉచిత బస్సు వద్దు, 20 రూపాయలు నువ్వు ఉచితం ఇచ్చి 2,000 రూపాయలు 2 లక్షలు కొల్లగొట్టి దోచుకుంటున్నావు కదా, వద్దని అప్పటి నుంచి చెప్పుకుంటూ వచ్చినాం. సరే, దీనికి దానికి సంబంధం ఏంది sravya అంటే యూనివర్సల్ ప్రాబ్లం, ప్రతి ఒక్క దానికి ఒక్కొక్కటి ముడిపడి ఉన్నది. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఉద్యోగాలు ఏమైనా ఇచ్చి వెలగబెడుతుర్రా అంటే ఏం లేదు. డిఎస్సీలు రోడ్డుకెక్కిండ్రు, గ్రూప్ 2 గ్రూప్ 3 రోడ్డుకెక్కిండ్రు. ఏ మహేందర్ రెడ్డినైతే వద్దు కాదు అనుకున్నామో దొంగ చేతి మోచేతి నీళ్లు తాగినోనే తీసుకొచ్చి నువ్వు టిఎస్పిఎస్సి చైర్మన్ చేయబడుతుంది. ప్రక్షాళన అన్నావు, ప్రదక్షిణ కూడా చేస్తలేవు. ఎక్కడ పోయింది? ఎవరు అడగట్లేదు అనుకుంటున్నారు. ఈ రోజున ఏ నిరుద్యోగుల వలనైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో అదే నిరుద్యోగులు మా ఆఫీసులకి కాల్ చేసి తప్పైపోయింది, ఇంటికాడ మా అవ్వలకి చెప్పి కాలు పట్టుకొని చెప్పినాం, ఈ ప్రభుత్వానికి ఓటేయకండి, బీఆర్ఎస్కి ఓటేయకండి అని చెప్పి చెప్పిరని చెప్పి నిరుద్యోగులందరూ చెప్తున్నారు. వాళ్ళకి నువ్వు ఇస్తానన్న హామీలన్నీ కూడా గుండు సున్నా. చాలా మంది ఇంకా చాలా మంది ఇగో ఇప్పుడు ఈ గాంధీ భవన్ కాడికి వందలాది మంది పోతుర్రట, 46 జీవో బాధితులు గాంధీ భవన్కి పోతుర్రట. ప్రజా దర్బారు ప్రగతి భవన్ అన్నారు. ఒకరోజు మురిపం దాకా ముఖ్యమంత్రి వచ్చి తలతలా మెరిసిండు. ఆ యశోద హాస్పిటల్ దగ్గర అన్నా రేవంత్ అన్నా అనగానే చెల్లమ్మ అని ఉరుక్కుంటూ వచ్చిండు. తర్వాత అన్నటేవా ఎట్లుందంటే రాఖీ కట్టించుకొని ఆడబిడ్డలకి పైసలు ఎగ్గొట్టినట్టు అయిపోయింది పరిస్థితి.
ఇటువంటి పరిస్థితిలో మేమేమడుగుతున్నాం? నిరుద్యోగులకు న్యాయం చేయి, నిరుద్యోగులకు న్యాయం చేయి. ఒక్కొక్కరికి 10 లక్షలు 30 లక్షలు వేసి ఉద్యోగాలు అమ్ముకుంటున్నారు కదా. ఇవాళ ఇంజనీర్లు సరిపోతలేరు. కాళేశ్వరంలో మొత్తం కూడా స్కామ్ జరిగింది, అందరు సగం మంది వాళ్ళే ఉన్నారు, కొత్త ఇంజనీర్లు కావాలని ప్రకటించినావు. నీతిగా, నిజాయితీగా, నియతగా తీసుకోవాలి, ఎక్కడైనా అవకతవకలు జరిగితే తస్మాత్ జాగ్రత్త అని పేపర్ స్టేట్మెంట్లు ఇస్తున్నావు. కానీ స్టేట్మెంట్ల వెనకాల ఏం జరుగుతుంది? చినిగి షార్ట్ అవుతుంది. ఎవడైనా లెక్క చేస్తుండా? చేసే స్కామ్లన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. ఎవరి ఫహీం ఖురేషి? గురుకులాల అవకతవకలు చేసింది ఎవరు? ఉద్యోగాలు అమ్ముకున్నటువంటి ఆ బినామీ నీ బినామీ కాదా? ఆత్మ పరిశీలన చేసుకోండి. నేను చెప్పేది ఒకటే, ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఎప్పుడైతే విద్యార్థులను పక్కన పెడతాడో, ఎప్పుడైతే నిరుద్యోగుల ఆకలి కేకలు వినకుండా గుడ్డోళ్ళలాగా వ్యవహరిస్తారో ఆ ప్రభుత్వంకి అక్కడితోనే మూలినట్టు, అక్కడితో ఆ ప్రభుత్వం ఎండ్ అయిపోయినట్టు లెక్క. ఏ ప్రభుత్వమైనా నిరుద్యోగుల వెన్నుముక్క మీద పునాది రాళ్ళు వేసుకొని గెలిచినటువంటి ప్రభుత్వం అని గుర్తుపెట్టుకోండి, మర్చిపోవద్దు. రేపటి రోజున బీజేపీ వచ్చినా, మళ్ళీ బీఆర్ఎస్ వచ్చినా, ఇక కాంగ్రెస్ ని మాత్రం ఎవరు నమ్మడు ఇక. ఎందుకని హైడ్రా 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 అని చెప్పి గుంపు మేస్త్రి అంటే ఇల్లు కట్టాలి. మేస్త్రులు ఇల్లు కడతారా కుల్ల కొడతారా? ఇల్లు కట్టాలి. కానీ కొత్త మేస్త్రి వచ్చిండండి కుల్ల కొడుతున్నాడు అని అంటున్నారు బయట. మళ్ళీ నేనన్నా నన్ను ఏమో కక్ష పెట్టుకో ఆయంత, నేను అంటలేను. గుంపు మేస్త్రులు ఎక్కడైనా ఇల్లు కట్టుకుంటారు, ఇల్లు కట్టుకోకుండా ఇల్లు కుల్ల కొడుతున్నారు అని చెప్పి బయట మాట్లాడుకుంటున్నారు. నువ్వు నిరుద్యోగులకు అన్యాయం చేసినావు, ప్రజలకు అన్యాయం చేసినావు, రుణమాఫీ ఇస్తలేవు, ఇంకా 5 లక్షల మంది ఎదురు చూస్తున్నారు. అగో రెవెన్యూ శాఖలో సబ్ రిజిస్ట్రార్ దగ్గర 2-2 కోట్ల 20 కోట్లు, క్షమించాలి, పక్కన గుండు సున్నా మర్చిపోయినా, 20-20 కోట్లు తీసుకొని స్టాంప్ అండ్ రిజిస్ట్రేషన్స్ దగ్గర కుమ్మక్కై ఐఏఎస్లతోటి ఎవరు అమ్ముకున్నాడు? ఉద్యోగ ట్రాన్స్ఫర్లకు కూడా పైసలు తీసుకుంటున్నావు, ఉద్యోగాలకి పైసలు తీసుకుంటున్నావు. రేపటి రోజున వీళ్ళ కన్నీళ్ళు ఇవన్నీ కూడా మీ కుటుంబ సభ్యులకి పాపాలు తగులుతాయి. విద్యాశాఖ మంత్రి ఎవడు తెలంగాణలో? జల్లెడ పట్టెతికినా దొరకదు, జల్లెడ పట్టెతికినా దొరకరు. ఏమనంటే దానికోసం 10 సార్లు హైదరాబాద్ గల్లీ టు ఢిల్లీ అంటావు, ఢిల్లీ టు హైదరాబాద్ అని చెప్పి కిల్లి నములుకుంటా పోతావు. తీరా చూస్తే ఫ్లైట్ ఛార్జీలు బొక్క. ఓ స్త్రీ రేపురా పంచాయతీ ఉంది నీతోటి. విద్యాశాఖ మంత్రి అదిగో వచ్చే నెల పెడతారట, సవర్ణాలు జరుపుతున్నారు, ఎవరో నీకే తెలియదు. పోనీ నువ్వేమైనా చక్కగా చూసుకుంటున్నావు విద్యాశాఖని? ఏం లేదు రేవంత్ రెడ్డి గారు, ఏం చూసుకుంటున్నారు విద్యాశాఖ? మనకేమైనా అవగాహన ఉంటే కదా. ఏం లేదు. ఏం ప్రక్షాళన చేస్తున్నట్టు?
నేను చెప్పేది ఒకటే, ఇకనైనా ఉద్యోగాలు అమ్ముకోవడం మానేస్తే బాగుపడతావు. చిన్న ఏజ్లో ముఖ్యమంత్రి అయినావు, ప్రజల పక్షాన ఉండు, ప్రజల తరపున ఆలోచించు, నిరుద్యోగుల తరపున ఆలోచించు, విద్యార్థుల తరపున ఆలోచించు. రేపటి రోజున నీకేమైనా అయితే వాళ్ళే అండగా వస్తారు, నీకు శ్రీరామ రక్ష అయి కాచుకొని కూర్చుంటారు. అదే నిరుద్యోగులకి నువ్వు మాట తప్పి వాళ్ళకి అన్యాయం చేసి నోట్లో మట్టి కొట్టి ఫహీం ఖురేషి లాంటి వాడితో ఉద్యోగాలు అమ్మర్చుకుంటే నీకు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కాదు, రేపటి రోజున ఓటుకు నోటు బయటికి వచ్చింది కదా, నాంపల్లి స్టేషన్ కాడ రాజాలింగో రాజాలింగ, నాంపల్లి కోర్టుకు నువ్వు రావాలంట శివాశంభులింగ. ఎప్పుడు వస్తున్నావు? ఓటుకు నోటు వస్తుంది, నిన్ను కాటేస్తుంది. రేపటి రోజున ముఖ్యమంత్రి పదవి మారిపోవడమే కాదు, రాజకీయ భవిష్యత్తు కూడా లేకుండా చేసేటువంటి శక్తి నిరుద్యోగుల్లో, విద్యార్థుల్లో ఉన్నాయని చెప్పి నువ్వు గుర్తుపెట్టుకొని ఇకనైనా ఉద్యోగాలు అమ్మకుండా 46 జీవో బాధితుల 46 జీవో రద్దు చేయండి. ఇస్తామన్న హామీలన్నీ కూడా నిరుద్యోగులకి చేయండి. మేనిఫెస్టోలో ఉన్నవన్నీ కూడా ఇమీడియట్ గా తక్షణమే ఎగ్జిక్యూట్ చేయండి అని చెప్పి మరొక్కసారి revanth reddy గారిని రిక్వెస్ట్ చేస్తూ, అడుగుతూ, ప్రశ్నిస్తూ thank you so much.